రాహుల్ ఓటర్ అధికార యాత్రలో ప్రధాని మోదీని, ఆయన తల్లిని దూషించారని ఆరోపిస్తూ దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తల ఆందోళన కొనసాగుతోంది. పలు చోట్ల కాంగ్రెస్ కార్యక్రమాలు ముట్టడికి బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పే వరకు ఆందోళన కొనసాగిస్తామని బీజేపీ ప్రకటించింది.
బీహార్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ప్రధాని మోదీపై కాంగ్రెస్ నేతల అనుచిత వ్యాఖ్యల వ్యవహారం చినికి చినికి గాలి వానగా మారింది. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. చండీగఢ్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ కార్యాలయం వైపు దూసుకొచ్చారు బీజేపీ కార్యకర్తలు. అయితే పోలీసులు వాళ్లను అడ్డుకున్నారు. పరిస్థితి అదుపు తప్పడంతో ఆందోళనకారులపై వాటర్ కెనాల్ను ప్రయోగించారు. చండీగఢ్లో కాంగ్రెస్ నేతల దిష్టిబొమ్మలను తగులబెట్టారు. ప్రధాని మోదీతో పాటు ఆయన మాతృమూర్తిని అవమానించడం దారుణమని అన్నారు. దీనికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోదీకి రాహుల్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. వందలాది మంది బీజేపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో కూడా బీజేపీ కార్యకర్తల ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మోదీ మాతృమూర్తిని అవమానించిన కాంగ్రెస్ అగ్రనేతలు వెంటనే క్షమాపణలు చెప్పాలని బీజేపీ మహిళా ఎంపీలు డిమాండ్ చేశారు. ఓటర్ అధికార యాత్ర పేరుతో రాహుల్ రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్లను అవమానించడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. ఆందోళన చేస్తున్న బీజేపీ నేతలపై వాటర్ కెనాళ్లను ప్రయోగించారు. లక్నోలో కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడించడానికి బీజేపీ నేతలు ప్రయత్నించారు. అయితే బీజేపీ కార్యకర్తలను అడ్డుకోవడానికి పోలీసులు బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. అయితే బ్యారికేడ్లను తొలగించడానికి కార్యకర్తలు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. గుజరాత్లోని సూరత్లో బీజేపీ కార్యకర్తల నిరసన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ కార్యాలయం వైపు దూసుకొస్తున్న బీజేపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. అయితే బీజేపీ నేతల ఆరోపణలను కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ తీవ్రంగా ఖండించారు. బీహార్లో రాహుల్ గాంధీ ఓటర్ యాత్రకు వస్తున్న ప్రజాస్పందనను చూసి బీజేపీ నేతలు ఓర్వలేక ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసింది బీజేపీ కార్యకర్తలే అని సంచలన ఆరోపణలు చేశారు. ముజఫర్పూర్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ప్రధాని మోదీతో పాటు ఆయన తల్లిని కాంగ్రెస్ నేతలు దూషించారని ఆరోపిస్తూ బీజేపీ నేతలు, కార్యకర్తలు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నారు.